హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ ముక్కోటి ఏకాదశికి మనం విష్ణు భగవాను పూజిస్తాం కాబట్టి ఆయనకు ఏ ప్రసాదం చేసినా గోధుమ పిండి లేదంటే రవ్వతో చేస్తాం కాబట్టి నేను ఇవాళ గోధుమ పిండితో చేసే ఈ గోధుమ పిండి ప్రసాదాన్ని చాలా ఈజీగా అండ్ అలాగే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా కూడా బాగా కరగాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. కిస్మిస్, బాదాం, కాజు, చిరోంజి వేసుకుంటున్నానండి. వేసుకొని వీటన్నిటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకు డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి కదండి. ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పిండి అనేది మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. మనకు పిండి వేగడానికి ఐదు నుండి ఆరు నిమిషాలు టైం పడుతుంది. మనకు ఆ స్మెల్ అనేది వస్తుందండి, మనం పిండి వేగిందా లేదా అనేది మనకు తెలియడం కోసము ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలకి పిండి అనేది బాగా వేగిపోయిందండి. ఇందులో నుండి నెయ్యి అనేది రిలీజ్ అవ్వడం కూడా స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మరో నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న పిండిలోనే నేను దంచుకున్న రెండు ఇలైచీలు వేసుకుంటున్నానండి. ఇలైచీ పొడి ఉంటే పావు టీ స్పూన్ ఇలైచీ పొడి వేసుకోవాలి. ఇలైచీ వేసుకొని ఇదంతా కూడా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోనే చిటికెడు పచ్చకర్పూరం వేసుకుంటున్నాను. పచ్చకర్పూరం వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, అలాగే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది కూడా వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత ఇందులో అరకప్పు చక్కెర వేసుకుంటున్నానండి. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు చక్కెర అనేది సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఎందుకు వేయాలంటే మనం వేడిపైన వేస్తే చక్కెర అంతా కూడా కరిగిపోతుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు ఆగి వేస్తే మనకు చక్కెర అనేది పూర్తిగా కరగదు, అలాగే మనకు పూర్తిగా చక్కెర అలాగే ఉండదండి, అక్కడక్కడ షుగర్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన గోధుమ పిండి ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. దేవుడికి నైవేద్యంగా నివేదించి అందరూ తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అండ్ చేయడం కూడా చాలా ఈజీ, పది నిమిషాల్లో అయిపోతుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.